congress పార్టీకి ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయాలనే విషయాన్ని పక్కన పెట్టి వాళ్ళ యొక్క అహంభావం ఇతరుల పైన చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కళ్ళు నెత్తికెక్కితే ఇదే రకంగా ఉంటాయి. గతంలో ఉన్న పార్టీ ఇదే రకంగా వ్యవహరించడం వల్ల ప్రజలు ఏ రకంగా ఇంటికి పంపించారో మనం చూసినాం. అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మాకు అధికారం ఇచ్చారు కదా అని మేము ఎగిరిపడము, మేము ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసము ముఖ్యంగా సంక్షేమం పైన దృష్టి పెడతాం తప్ప రాజకీయాలపైన మేము పెద్దగా ఆసక్తి చూపము, అవసరమైతే ప్రతిపక్షాల నుంచి కూడా సలహాలు తీసుకుంటామని చెప్పినారు. నాకు తెలిసి 100 రోజులు అయిన తర్వాత ఇటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా జరగలేదు. పైగా ఆయా పార్టీలో ఉన్న నేతల మీద దాడి చేయించడము, మాటల యుద్ధం చేయించడం అనేది ఎక్కువైపోయింది. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు, వారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన హావభావాలు చూడొచ్చు మనం, ఏ రకంగా మాట్లాడతారో, అధికారులు ఉన్నప్పుడు అధికారులను కూడా ఏ రకంగా చీవట్లు పెడుతున్నాడో, ఇదంతా చూస్తే అధికారం 10 ఏళ్ళు కోల్పోయిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఆగలేని నాయకులంతా కూడా వాళ్ళ యొక్క అధికార దర్పరాన్ని ఏదో రకంగా వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రెస్ మీట్లో పాత్రికేయులతో చిట్చాట్ పెట్టినప్పుడు వాళ్ళు పత్రికాముఖంగా చెప్పలేని అంశాలు కావచ్చు, లేదా పార్టీకి సంబంధించిన అంశాలు కానీ జనరల్గా చర్చిస్తారు, నాకున్న అనుభవం వరకు. కానీ ఆ చిట్చాటులో భారతీయ జనతా పార్టీ అంతర్గత విషయాలను, భారతీయ జనతా పార్టీ నాయకులను ఇష్టానుసారం మాట్లాడడం అనేది వారికే చెల్లది. భారతీయ జనతా పార్టీ యొక్క మా ఎన్నికల తీరు వారికి తెలియదు. భారతీయ జనతా పార్టీ సిస్టంలో ప్రతి మూడేళ్లకు ఒకసారి రాష్ట్ర అధ్యక్షుని మార్చడం అనేది అనావాయితీ. బండి సంజయ్ కుమార్ గారు మూడేళ్లకు మించి జాతీయ పార్టీ ఆదేశాల మేరకు వారు కొనసాగిన విషయం కూడా మనకు తెలుసు. దేశవ్యాప్తంగా కూడా రాష్ట్ర అధ్యక్షులను మార్చారు, టర్మ్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ కూడా తెలంగాణలో వారిని మారుస్తూ వారికి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ప్రమోట్ చేసిన విషయం కూడా మనం అందరం చూస్తాం. ఆయన ఏదో తప్పు చేసిండని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తీసేసి జిల్లా అధ్యక్షుని చేసిన అన్నట్టుగా, లేకపోతే జిల్లాకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి చేసినట్టుగా ఇలా మాట్లాడడం ఆయనకే తెలుసు, అది కరెక్ట్ కాదు. పొన్నం ప్రభాకర్ గారు గుర్తుపెట్టుకోవాలి కొన్ని సంఘటనలు మీకు గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి నేరేళ్ల ఘటనను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు దళితులందరినీ కూడా లారీ టైర్ల కింద తొక్కించి చంపిన సందర్భంలో దళితులకు అండగా నిలిచిన వ్యక్తి జిల్లా నుంచి బండి సంజయ్ కుమార్ ఒక్కడే. భారతీయ జనతా పార్టీ నాయకత్వమే అండగా నిలబడ్డది. ఢిల్లీలో ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ పిలిపించి ఎంక్వైరీ పెట్టించి అక్కడ ఉన్న ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించడమే కాకుండా బాధితులకు న్యాయం చేసడం కోసం అండగా నిలబడే వ్యక్తి బండి సంజయ్ కుమార్. అప్పుడు మీరు ఎక్కడున్నారు? మీరు వాళ్ళకు అండగా నిలవాల్సింది పోయి అక్కడ మెడికల్ కాలేజ్ కావాలి అని చెప్పని ధర్నా చేసినారు. అంటే ఇష్యూ డైవర్ట్ కావడం కోసం ఇసుకకు సంబంధించిన వ్యాపారంలో మీకు కూడా భాగస్వామ్యం ఉన్నదని ఆనాడు ప్రజలందరూ కూడా బాహటంగా రాసినారు, పత్రికలు కూడా రాసినాయి. ఆనాడు ఉన్నటువంటి కేటీఆర్ గారికి మీకున్న సంబంధాలు కూడా ఆనాడు పత్రికలు రాసినాయి, ప్రజలందరూ కూడా చెప్పారు. అందువల్లనే మీరు నేరేళ్ల ఘటనలో కనీసం మీరు స్పందన లేదు. అది ఇంకా ప్రజలు మర్చిపోలేరు. ఎవరి బంధాలు ఏంటియో కరీంనగర్కి సంబంధించిన ప్రజలందరూ కూడా తెలుసు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా మీరు ఏది మాట్లాడినా కూడా అవి మీకే రివర్స్ అవుతాయి అన్న విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఎస్, ప్రజలు మీకు అధికారం ఇచ్చినారు, పరిపాలించాడు. మేము అది కూడా అంటున్నాం, భారతీయ జనతా పార్టీ భిక్షనే ఇప్పుడు అధికారంలో మీ congress పార్టీకి అధికారం రావడానికి. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల పట్ల పోరాటాలు చేశారు. గల్లీ నుంచి మొత్తం పల్లె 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 తిరిగిన సందర్భంలో ప్రజలందరూ కూడా చేసిన సందర్భంలో మరి మీరు దాన్ని ముందుకు నిలబడి మీరు చేస్తే ప్రజలు సరే అని చెప్పి ఒక అవకాశం ఇచ్చినారు.